పరిశుద్ధాత్మ దేవుని వర్క్ ఏంటో తెలుసా? స్వస్థత ఒకటే కాదు, దర్శనం ఒకటే కాదు. అసలు పరిశుద్ధాత్మ దేవుని యొక్క వర్క్ ఏంటంటే, ఆత్మఫలం యొక్క వర్క్ ఏంటంటే, ఆత్మఫలం ఏమనగా సంతోషము, సమాధానము, మంచితనము, దీర్ఘశాంతము, ఆశా నిగ్రహము, విశ్వాసము. హల్లెలూయా. అంటే పరిశుద్ధాత్మని యొక్క నేచర్, పరిశుద్ధాత్మని యొక్క లక్షణాలు, పరిశుద్ధాత్మని యొక్క పవర్ ఇన్నర్ సైడ్ ఏం చేస్తుందంటే ఈ బాడీని, మైండ్ని క్రీస్తు వలె మార్చేస్తుంది. ఎప్పుడు? ఆయనతో గడిపితే, ఆయన సన్నిధిలో గడిపితే, బొగ్గులు తీసుకొని వెళ్ళి కమ్మరి వాని కొలిమిలో వేసి దాన్ని ఆ పంపుని ఇట్లా అనండి, అది కొడుతుంటే వేడైతూ ఉంటే ఏమైపోతాయి? నల్లటి బొగ్గులు ఏమైపోతాయి? ఎర్రగా కంకలుగా మారుతాయి. వాటిని మనం ముట్టుకోలేము. కమ్మరి వాని కొలిమే దేవుని సన్నిధి. ఆయన సన్నిధిలో గడిగితే గడిపితే నీవు నేను బొగ్గు లాంటి వాళ్ళము. ఈ బొగ్గును పాలతో కడిగినా, సంతూర్ సబ్బు పెట్టి కడిగినా నల్లగానే ఉంటుంది. కానీ కొలిమిలో మాత్రము ఎర్రగా మారుతాయి. ఎవరన్నా ఒడిలో వేసుకుంటే వస్త్రాలు కాలిపోతాయి. దేవుని సన్నిధి దహించు అగ్ని. మన నేచర్ మారుద్ది, మన స్వభావం మారుద్ది. పరిశుద్ధాత్మ దేవునికి అప్పగించుకుంటే పాత మనిషి కనపడడు. ఆ మాటలు కనబడాయి, ఆ క్రియలు కనపడాయి. దేవుడే కనిపిస్తాడు, దేవదూతలకు కనిపిస్తారు, చేతులు ఎత్తి మొక్కలు అనిపిస్తుంది. ఈయన మా భర్త కాదయ్యా, దేవదూత. ఈమె నా భార్య కాదయ్యా, దేవదూత. ఎందుకంటే ఫ్రూట్స్, పరిశుద్ధాత్మని యొక్క సన్నిధి ఉంది. అయితే ఆయన సన్నిధిలో గడిపితేనే.